అక్రమ ఇసుక రవాణాతో అంబం గ్రామ రోడ్లు హస్తవ్యస్తంగా తయారై కాల్వలను తలపిస్తున్నాయి. ఇసుక తరలింపు ఏమో గాని మా గ్రామంలోని రోడ్లు పాడైపోతున్నాయి. పోతంగల్, కోటగిరి మండలాల ఇసుక మాఫియా దారులు అటు రెవెన్యూ అధికారులు, పోలీసు యంత్రాంగం కళ్ళు కప్పి రుద్రూర్ మీదుగా వెళ్లే ట్రాక్టర్లను అధికారులకు కంటపడకుండా సమీప గ్రామంలో అంబం మీదుగా రుద్రూర్, అక్బర్ నగర్, వన్ని గ్రామాలకు ఇసుకలు తరలిస్తున్నారు. ఇసుక తరలింపు ఏమో గాని గ్రామంలోని ప్రధాన రోడ్లు అధిక ఇసుక బరువు ద్వారా మా రోడ్లు పాడైపోతున్నాయని అంబం గ్రామవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా ఇసుక మాఫియాదారులు యథేచ్ఛగా వందల ట్రాక్టర్లో ఇసుక తరలిస్తున్న అధికారులు పట్టి పట్టినట్లుగా వ్యవహరిస్తూ ఉండటంతో రోడ్లన్నీ పాడైపోతున్నాయి. ఇక్కడైనా అధికారులు చర్యలు తీసుకొని రోడ్ల పరిస్థితి బాగు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.